27వ తేదీ 5వ నెల 2025వ సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దిగుమతి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దిగుమతి చూసుకుంటే ఇక్కడ 24 కేజీల లెవెల్ బాక్సులు ఉంటాయి, నాలుగు వరుసలు. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. కొన్ని మండీలకైతే నిన్నటికంటే ఒక 5% వరకు అయితే దిగుమతి పెరిగింది. టోటల్గా చూసుకుంటే ఈరోజు దిగుమతి కొంచెం 5% వరకు అయితే పెరగడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఇప్పటికైతే ఒక 50% వరకు అయితే వేలం పాటలు అయితే ముగిశాయి. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఈ మూడో రకం క్వాలిటీ కాయలు 70 రూపాయల నుంచి 80, 90, 100, 110, 120, 130 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు, సెకండ్ రకాలు చూసుకుంటే 140 రూపాయల నుంచి 150, 160, 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹140 to ₹170 second quality. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే క్లాస్ కాయలు 170 రూపాయల నుంచి 180, 190, 200, 210 రూపాయల వరకు అయితే పలికాయి. ₹170 to ₹210 first quality. ఇక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు చూసుకుంటే 210 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఇక సూపర్ టాప్ మార్కెట్ మొత్తానికి ఇప్పటి వరకు పడిన టాప్ రేటు 230 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.